అదిగాక ఇక్కడ ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు కాబట్టి దాని సమయం వచ్చినప్పుడు దాన్ని ఇన్సర్ట్ చేయగలగాలి, సందర్భాన్ని బట్టి ఇన్సర్ట్ చేయగలగాలి. ఉపన్యాసం బోల్డ్ ఉంది, దాన్ని ఎప్పుడు ఎక్కడ ఎలా చెప్పాలో అలా చెప్పాలి. రైటే. మరి లలితా సహస్రం ఎప్పుడు చదవాలండి అన్నారు. మీకు ఉత్తర భాగంలో ఉంటుంది, అక్కడ చూడండి, గుర్తు తెచ్చుకోండి, పదో శ్లోకం గుర్తు తెచ్చుకోండి. దాంట్లో ఏముందంటే, అంటే ఇప్పుడు టైం ఎందుకు చూశానంటే ఖచ్చితంగా అరవై నిమిషాలు అయింది నేను మొదలై అనిపించిందా మీకేమన్నా? మరి అది దాని సంగతి. ఇప్పుడు ఏమన్నాను నేను? పదో శ్లోకంలో ఏముందంటే ప్రాతస్నాత్వా విధానేన సంధ్యాకర్మ సమాప్తి. అప్పుడు చదవాలి, నా ఇష్టం వచ్చినప్పుడు చదువుతానంటే ఆవిడ వద్దల్లా. ప్రాతస్నాత్వా విధానేన అంటే సూర్యోదయానికి పూర్వమే, అరుణోదయానికే నీవు ప్రాతకాల స్నానం చేసి వెంటనే చదవమల్లా. ప్రాతస్నాత్వా విధానేన సంధ్యాకర్మ సమాప్త్య చ. సంధ్యావందనం చేయాలి. మేము బ్రాహ్మణం కాదండి, మాకు ఆ సంధ్యావందనం ఏమిటండి ఒక ఆవిడ పాపం ఒక చోట. అంటే నీకు మంత్రమే అక్కర్లా, జన్యమే వేసుకోక్కర్లా, ఉపనయనమే అవక్కర్లా. ఓ దోష నీళ్లు సూర్యుడు వచ్చే ముందు అక్కడున్న ఒక చెట్టులో పోయి, చెట్టులో పోయటం ఏంటంటే అన్నాడు ఒక నాస్తికుడు. రోజు శివాలయంలో ఆయన భార్య ఆయన ఆయన గోత్రనామాలతో చేయిస్తుంది, అభిషేకం చేయిస్తుంది. ఈవిడ అన్నాడు. నమ్మకంలో ఏం చెప్పాడు? నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమ శంభవేచ మయోభవేచ మంత్రం. నమో వృక్షేభ్యో, వృక్ష రూపంలో నేను ఉంటా, నేను కూడా శివలింగాన్ని ముట్టుకుని అభిషేకం చేయలేకపోయినానే భగవంతుడా నీకు పక్షపాతం ఎందుకు, ఆయన్నేమో లోపలికి రమ్మన్నావా, నన్నేమో బయట కూర్చోమంటున్నావా అని బాధపడతావేమిటి? నేను వృక్ష రూపంలో ఉన్న ఇన్ని నీళ్లు పోయి చాలు చెట్టుకి, నీళ్లు పోస్తే నాకు పోసినట్టే. నమో వృక్షేభ్యో హరికేశేభ్యో. హరికేశము అంటే ఏంటంటే ఆ వృక్షము కొన్ని కొమ్మ పెడితే చాలు బతుకుతాయి, మొక్కలు బతుకుతాయి, దానికి నీళ్లు పోసినా చాలు నాకు అభిషేకం చేసినట్టే అర్థం అన్నాడు ఎవరు? ఈశ్వరుడు. రోజు మనం చేసేటువంటి అభిషేకం. కాబట్టి సరస్వతి అమ్మవారు చాలా గుట్టుగా కనపడకుండా ఉంటుంది. కానీ నోరు తెరిచిన తర్వాత పాదాభివందనం చేసి దక్షిణ తాంబూలాలతో సత్కరిస్తారు. మహానుభావులు పెద్దలు సంస్కృతి తెలిసినారు కాబట్టి ఇందాక సత్కారం ఇచ్చారు. అలా ఎందుకు చేయాలంటే కూడా అమ్మవారు చెప్పింది, దక్షిణ దక్షిణ ఆరాధ్య దరస్మేర ముఖాంబుజ. దక్షిణని చూస్తే ఆవిడ ముఖము ఎంతో నవ్వులతో వికసించిన పద్మంలాగా ఉంటుందట, దాని అర్థం అది. అది ఒక ఉదాహరణ చెప్పండి అన్నారు. మనం గుళ్ళోకి వెళ్ళాము, గుళ్ళోకి వెళ్ళాము, సరే ఏదో తీసుకొచ్చిన వస్తు ద్రవ్యాలు ఇచ్చాము, ఆయన మన మీద ఆ పాదాలు ఉంచారు. పాదాలు ఉంచినప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఏముంటాయి శటగోపురం పైన? ఏముంటాయి? పాదుకలు. ఎన్ని ఉంటాయి? రెండు పాదుకలు ఉంటాయి. ఎక్కడ పెడుతున్నారు? ఎక్కడ? మోటుగా చెప్పాలంటే నెత్తిని పెడుతున్నారు. అవునా? ఒకడు ప్రశ్న వేశాడు సభలో, మీ వల్లే మా జ్ఞానం పెరుగుతుంది. ఏమంటే బలి చక్రవర్తిని మూడు అడుగులు దానం అడిగాడు, ఒక అడుగు పైన ఆకాశంలో పెట్టాడు, ఇంకో అడుగు కింద పెట్టాడు, మూడో అడుగు ఎక్కడ పెట్టమంటావు అంటే ఏమన్నాడు?
నా తల మీద పెట్టమన్నాడు. తల మీద పెట్టేసరికి ఎక్కడికి వెళ్ళిపోయినాడు ఆయన? అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ లోకంలోకి వెళ్ళిపోయినాడు. ఏది ఒక్క కాలు వెళ్ళి, ఏది ఎంత రూపం, ఇంత రూపం. మరి మీరు రెండు కాళ్ళు తెచ్చి గుళ్ళో నుంచి పెడుతున్నారే, నేను కొబ్బరికాయ ఇవి నలభై రూపాయలన్నా కొనుక్కొచ్చి మీకు ఇస్తే ఆయన రెండు కాళ్ళు తెచ్చి నా నెత్తిన పెడుతున్నారంటే నేను ఎక్కడికి వెళ్ళాలి? మా తాత వెళ్ళాలా, మా నాన్న వెళ్ళాలా, కింద మా అబ్బాయి వెళ్ళాలా, నేను వెళ్ళాలా, ఇట్టాగే ఉన్నాం కదా అన్నాడు. దానివల్లే మాకు జ్ఞానం పెరుగుతుంది మీరు వేసేటువంటి ప్రశ్నల ద్వారా. అవునా కదా చెప్పండి? హిరణ్య గర్భాది సురాసురాణం కిరీట మాణిక్య విరాజమండితం అంటూ పెడతారు అక్కడ మనకి శివాలయంలోకి వెళ్ళినప్పుడు. అప్పుడు ఏం జరుగుతుంది చెప్పండి మీరు? ఎందుకు పెట్టలేదు అనేటువంటి ఆన్సర్ మీతోనే నేను చెప్పిస్తా. ఆయన మన మీద ఇది పెట్టారు, ఏది? పాదుకలు పెట్టారు. పెట్టుకున్నప్పుడు ఇంకో చేతిలో ఏముంటుంది? పళ్ళెం ఉంటుంది. కరెక్ట్. అందుకని వెంటనే చాలా కాన్సన్ట్రేట్ చేయాలి. పళ్ళెం ఉంటుంది. ఏం చేస్తున్నావు? ఆ దక్షిణ వేస్తావు. Very good. దక్షిణ వేస్తే టాంగ్ మని మోగుతుంది పళ్ళెంలో. సహజంగా చిల్లర డబ్బులు వేస్తాం. వాడు ఎంత పైన వేసి చూడండి, అన్ని కట్టలున్నా ఐదు రూపాయలు బెళ్ళ వేసాడు అంటారు. అదే అర్థవాడికి తెలియదు ఎందుకు వేసి. టాంగ్ అనేసరికి ఈయన బరువు అంతా ఎవరు లాగేశారు? ఈ దక్షిణాదేవి లాగేశారు. అందుకనరా నాయన నువ్వు పాతాళ లోకంలోకి వెళ్ళంది. బలి చక్రవర్తికి వామనుడికి ఇట్టాంటిది ఏం జరగలా. ఆయన నెత్తిని పెడితే కానుక ఎవరే ఇలా, పళ్ళెం ఎవరు పట్టలా. ఆ పళ్ళెం పట్టినప్పుడు ఆయనకేదో పది రూపాయలు వస్తాయని అనుకుంటారు. చాలా తప్పు. చెంపలు వేసుకుని నేను కూడా చిన్నప్పుడు అనుకున్నాను, నేను ఆయనకి రావటం కాదు, నీకు మోక్షం కలగటానికి. లేకపోతే ఆ శక్తి మన మీద పడింది అనుకోండి, మనం మనం ఏమైపోతామండి? అవ్వం. అందుకని ప్రతి ఒక్కళ్ళకి కూడా మా నాన్నగారు వెళ్ళేటప్పుడు అందరికీ చిల్లర డబ్బులు పెట్టి, ఒకవేళ లేకపోతే ఈ చేయి పట్టుకోమనేవాడు చిన్నప్పుడు మా అందరినీ, ఐదుగురు పిల్లల్ని. ఈ చేయి పట్టుకుంటే ఆయన వేస్తాడుగా, సరిపోతుంది. తండ్రి తండ్రి కానీ తల్లి కానీ పిల్లల దగ్గర లేకపోతే ఏం చేస్తుంది? ఈ చేయి పట్టుకో, చేయి పట్టుకో.